అప్పులకు అలవాటు పడిన వైకాపా ప్రభుత్వం కొత్త రుణం పుట్టించడానికి సరికొత్త మార్గాన్ని వెతికింది. నాలుగున్నరేళ్లుగా సీసీ కెమెరాల ప్రాజెక్టును మూలన పడేసి ఎన్నికలకు ముందు ఇప్పుడు తెరపైకి తెచ్చింది. దీనికోసం ఏపీ ఫైబర్ నెట్ తీసుకునే ఐదు వందల యాభై రెండు కోట్ల డెబ్బై లక్షల రుణానికి హామీ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల పన్నెండున సంస్థ ఎండీ అలా లేఖ రాశారో లేదో పట్టుమని పది రోజులు తిరగకుండానే రుణం తీసుకోవడానికి అనుమతిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. రుణంగా తీసుకునే మొత్తం ఎస్క్రో ఖాతాలో కాకుండా సంస్థ ఖాతాకు జమ కానుంది. ఆ మొత్తాన్ని సీసీ కెమెరాల ఏర్పాటుకే వాడతారా లేక ప్రభుత్వం ఇతర అవసరాలకు దారి మళ్లిస్తుందా అనే అనుమానాలను కొందరు అధికారులు వ్యక్తం చేస్తున్నారు. కొద్ది నెలల కిందట భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ బీబీఎన్ఎల్ పనుల కోసం ఆరు వందల కోట్ల రూపాయల రుణాన్ని గ్రామీణ విద్యుదీకరణ సంస్థ ఆర్ఈసీ నుంచి ఏపీఎస్ఎఫ్ఎల్ తీసుకుంది. రుణం మొత్తాన్ని తిరిగి చెల్లించడానికి ప్రతిపాదనలో చూపిన లెక్కలే విచిత్రంగా ఉన్నాయి. ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమించిన వారిని సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించి వారి నుంచి జరిమానాలు వసూలు చేసి ఆ మొత్తం నుంచి చెల్లిస్తామని సంస్థ పేర్కొనడం విస్తుగొలుపుతోంది. దీనికోసం పోలీసులు, రవాణా శాఖ అధికారులతో సమన్వయం చేసుకుని ఇప్పటికే హైదరాబాద్, బెంగళూరులో అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేస్తామని మరీ పేర్కొంది. గతంలో హోంశాఖ పరిధిలో ఉన్న సీసీ కెమెరాల నిర్వహణ ప్రాజెక్టును ప్రభుత్వం ఏపీఎస్ఎఫ్ఎల్కు బదిలీ చేసింది. రాష్ట్రంలో సీసీ కెమెరాల ఏర్పాటు, వాటి పర్యవేక్షణ కోసం బ్యాంకులు, ఆర్థిక సంస్థల నుంచి రాష్ట్ర ఫైబర్ నెట్ లిమిటెడ్ తీసుకునే ఐదు వందల యాభై రెండు కోట్ల డెబ్బై లక్షల రుణానికి ప్రభుత్వం హామీగా ఉంటుంది. సీసీ కెమెరాల ఏర్పాటుకు తొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్లు, వాటి నిర్వహణ సంస్థకు ఐదున్నర కోట్లు, పదమూడు జిల్లాల్లో రియల్ టైం గవర్నెన్స్ ప్రాజెక్టుల ఏర్పాటుకు నూట డెబ్బై ఎనిమిది కోట్ల ఇరవై లక్షలు, థర్డ్ పార్టీ టెస్టింగ్ ఏజెన్సీ కోసం రెండు కోట్ల నలభై లక్షలు కలిపి మొత్తం పదకొండు వందల నలభై ఐదు కోట్ల పది లక్షల రూపాయలను ప్రాజెక్టు అమలుకు ప్రతిపాదించింది. అందులో ఇప్పటికే తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో గుత్తేదారు సంస్థ పనులు నిర్వహించింది. వారికి బిల్లుల రూపేణా చెల్లించిన ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల డెబ్బై లక్షలు పోను ఇంకా మూడు వందల నలభై ఆరు కోట్ల యాభై లక్షలు చెల్లించాల్సి ఉంది. ప్రాజెక్టు అమలులో జాప్యానికి వడ్డీలు, ఇతర ఖర్చులు కలిపి ఇరవై ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు అవసరం. ప్రాజెక్టులో మిగిలిన పనులు చేపట్టడానికి అవసరమైన మొత్తాన్ని రుణంగా తీసుకోవాలని ఫైబర్నెట్ సంస్థ నిర్ణయించింది. బీబీఎన్ఎల్ ప్రాజెక్టు పనుల పేరుతో ఆరు వందల కోట్ల రుణాన్ని ఆర్ఈసీ నుంచి ఫైబర్నెట్ సంస్థ తీసుకుంది. ఆర్ఈసీ ఇప్పటికే మూడు వందల కోట్లను ఏపీఎస్ఎఫ్ఎల్కు ఇచ్చింది. ఈ మొత్తంతో ఆప్టికల్ ఫైబర్ కేబుల్కు సంబంధించి ఎలాంటి అభివృద్ధి పనులను సంస్థ నిర్వహిస్తున్న దాఖలాలు లేవు. కొద్ది రోజుల్లో రెండో విడత మరో మూడు వందల కోట్లు విడుదల కానున్నట్లు ఓ అధికారి తెలిపారు. అభివృద్ధి పనులే జరగకుండా రుణాన్ని తీసుకుని ఆ మొత్తాన్ని సంస్థ నుంచి ఎక్కడికి మళ్లించింది అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పాటు ప్రస్తుతం సీసీ కెమెరాల నిర్వహణ పేరిట మరో ఐదు వందల యాభై రెండు కోట్ల రుణాన్ని సంస్థ తీసుకోనుంది. ఇప్పటికే సంస్థ ప్రతి నెల ఐదు కోట్ల రూపాయల నష్టాల్లో ఉంది. ఆర్ఈసీ నుంచి తీసుకున్న మూడు వందల కోట్లు, తీసుకోబోతున్న ఎనిమిది వందల యాభై రెండు కోట్లు కలిపి మొత్తం పదకొండు వందల యాభై రెండు కోట్ల కొత్త అప్పులపై వడ్డీల భారం పెరిగి సంస్థ మునిగిపోయే ప్రమాదం ఉందని కొందరు అధికారుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.